కంబదూరు నుంచి ఆందోళనకర దృశ్యం మీ ముందుకు వస్తోంది. కంబదూరు మల్లేశ్వర స్వామి ఆలయం ముందు భాగంలో ఉన్న పురాతన బావి ప్రస్తుతం పూడిక, చెత్తతో నిండిపోయి అసభ్యకరంగా దర్శనమిస్తోంది. కొన్ని సంవత్సరాలుగా ఈ బావి శుభ్రం చేయకపోవడంతో చెత్త, పూలు, వ్యర్థాలు పేరుకుపోయాయి. దుర్గంధం వస్తోంది. ప్రతిరోజు ఎంతోమంది భక్తులు, మాలాధారులు మల్లేశ్వర స్వామిని దర్శనానికి వస్తున్నా బావిని శుభ్రం చేయాలన్న ఆలోచన మాత్రం ఇప్పటి వరకు ఎవరికీ రాలేదా అనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. ఇటీవల కాలంలో సనాతన ధర్మం గురించి చాలామంది పెద్ద పెద్ద మాటలు చెబుతున్నారు. కానీ ధర్మం అంటే ఆలయ పరిసరాలను శుభ్రంగా ఉంచడమే కదా. ఇలా పవిత్ర ఆలయం ముందు ఉన్న బావిని నిర్లక్ష్యంగా వదిలేయడం ధర్మానికి విరుద్ధమనే అభిప్రాయం భక్తుల నుంచి వ్యక్తమవుతుంది. ఇక ఈ నెలలోనే మహాశివరాత్రి పండుగ రాబోతుండడంతో ఆలోగా పురాతన బావిని శుభ్రం చేస్తే ఎంతో మంచిదని స్థానిక ప్రజలు కోరుతున్నారు. సంబంధిత అధికారులు, ఆలయ కమిటీ, అలాగే ధర్మాన్ని గౌరవించేవారు స్పందించి ఈ బావిని శుభ్రం చేసి భక్తులకు మంచి సందేశాన్ని ఇవ్వాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.